No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ రెండు పట్టాలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ కొత్త వారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ రంగు వచ్చేసి కాకిడేగ ఫ్రెండ్స్. ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 మంత్స్ పట్టాగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకిడేగ కాస్ట్ వచ్చేసి 6,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో కోడికి సంబంధించి కూడా పూర్తి వివరాలు చెప్తాను. అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. రెండో కోడి వచ్చేసి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగగా చెప్తున్నారు. ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ కూడా చెప్తాను. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు అండి. గుంటూరు సిటీ నుండి బ్రదర్ అజయ్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ఈ కోడి యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,000 రూపీస్గా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.